దేవుని యందు ప్రియమైన వార్లారా, ప్రశస్తమైన యేసుప్రభు వారి నామంలో మీ అందరికీ శుభములు. ముందుగా ఒక వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
తమ్ముడు శ్రీనివాస్ ప్రశ్న అడుగు.
అన్న వందనాలన్న.
వందనాలు.
అలానే లైవ్ చూస్తున్న వారందరికీ వందనాలండి. మీరు మీ ప్రశ్నను WhatsApp number eight five double three double zero six double double three నైన్కి వాట్సాప్ చేయండి. అన్న, మనకు రమేష్ అని హైదరాబాద్ నుంచి ఒక ప్రశ్న వేశారన్న. ఆదాము చేసిన పాపము వలన, ఆదాము చేసిన పాపం వలనే కదా ఆ అవ్వకి గర్భవేదన వచ్చింది. పదహారు మూడు ఆదికాండం మూడు పదహారులో ఆయన స్త్రీతో నీ ప్రస్ నీ ప్రయాసము నీ గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించెదను.
అవును.
ఇదొకటి. మళ్ళీ ప్లస్ ఏంటంటే ఆ మళ్ళీ పద్దెనిమిది వచనంలో కూడా కోట్ చేశాడు అన్న అతను, అది ముళ్ళ తుప్పలను గచ్చు పొదలను నీకు మొలిపించు, ఇదొక మాట.
మొలిపించును.
అలానే పంతొమ్మిదవ వచనంలో కూడా ఆదాము గురించి మాట్లాడతా, నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు, అంటే నేలకు చేరు వరకు, ఏలైనగా నీవు మట్టి నుండి తీయబడితే కనుక నీవు మన్నే కనుక ఆ మన్న అయిపోదు అని ఉంది కదన్నా.
అవును.
అంటే జన్మ పాపము లేకపోతే కనుక ఈ స్త్రీకి ఆ ప్రసవ వేదన ఎందుకు వస్తుంది? భూమి మీద ముళ్ళ పొదలు కానీ లేకపోతే గచ్చు పొదలు కానీ ఎందుకున్నవి?
అంటే
మానవుడు చెమటోడ్చి కష్టపడి ఆహారం కోసము ఇంత ప్రయాస పడవలసిన అవసరత ఏముందని ఒక ప్రశ్న లేవనెత్తారు. ఖచ్చితంగా జన్మ పాపము ఉంది అని నమ్ముతున్న వాడే కొంత బైబిల్ మీద అవగాహన లేక అలా మాట్లాడని నేను అనుకుంటున్నాను.
సరే సరే,
మీరు ప్రేమపూర్వకంగా ఆ సహోదరునికి సమాధానం కోరుతున్నాను.
రైట్, Thank you. నాకు అర్థమైంది క్వశ్చన్, నాకు అర్థమైంది. సరే, ఈ క్వశ్చన్ ఆ తమ్ముడికే కాదు, హైదరాబాద్ నుంచి మెసేజ్ చేసిన తమ్ముడికే కాదు, చాలా మందికి క్వశ్చన్ ఉంది. ఈరోజు నిన్న మొన్న చాలా మంది సహోదరులు ఫేస్బుక్లో క్వశ్చన్ రైజ్ చేశారు. అదేంటంటే, ఆదాము పాపం చేశాడు. పాపం చేసిన తర్వాత ఆదాముకి హవ్వకి శాపాలు వచ్చాయి. ఒకవేళ ఎవడి పాపం వాడిదే అయితే ఈ శాపాలు అందరికీ ఎందుకు వర్తిస్తున్నాయి? ఈ శాపాలు అందరికీ ఎందుకు రావాలి? ఇప్పటికీ ప్రసవ వేదన ఉంది, ఎందుకు అనుభవిస్తున్నారు మరి అది? కాబట్టి జన్మ పాపం వల్లే తండ్రి చేసిన ఆ పాపం అందరికీ సంక్రమించేసింది కాబట్టి ఆ ఫలితాన్ని అందరూ అనుభవించాల్సి వస్తుంది అనే వాదనల నుండి ఇది తెర మీదకి వచ్చింది. ప్రియులారా, మీరు గమనించండి, బైబిల్ దగ్గర పెట్టుకోండి ఒకసారి. వీటన్నిటిని ఇప్పుడు మీకు ఆశ్చర్యకరంగా వీటిని వివరిస్తాను. ఆదికాండం మూడో అధ్యాయంలో వ్రాయబడిన సందర్భాల్ని చాలా ఆశ్చర్యపోయే విధంగా మీకు వివరిస్తాను. అందరూ బైబిల్ దగ్గర పెట్టుకోండి. ఇప్పటి వరకు క్రైస్తవ సమాజంలో ఉన్న అజ్ఞానం తొలగిపోవాలి ఈ ప్రశ్నకు నేను ఇచ్చే ఆన్సర్ని బట్టి. చాలామంది ఏమనుకుంటున్నారంటే, మరి జన్మపాపం లేకపోతే ఆదాము చేసిన పాపం అందరికీ రాదంటున్నారు. ఓకే, మరి ఆదాము చేసిన పాపం అందరికీ రాకపోతే ఆదాము చేసిన ఆదాముకు వచ్చిన శాపం మాత్రం అందరికీ ఎందుకు రావాలి? మీకు ఎలా ఉంటుందంటే ఈ క్వశ్చన్ విన్నప్పుడు అవును కదా, రీజనే కదా, ఇదేదో లాజిక్కే కదా, కరెక్ట్గానే అడిగారు కదా అని మీకు అనిపిస్తుంది కదా, రైట్. కానీ ఇక్కడ వాళ్ళు ఎంత అజ్ఞానంగా ఆలోచిస్తున్నారో నేను కొన్ని విషయాలు చెప్తాను. ఫస్ట్ శాపం ఎవరికి వచ్చిందంటే సర్పానికి వచ్చింది. పద్నాలుగు వచనం. ఫస్ట్ శాపం ఎవరికి వచ్చింది? సర్పానికి వచ్చింది. చూడండి, అందుకు దేవుడైన యెహోవా సర్పంతో, నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ ఆ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో పాకుతూ నీ బతుకు దినముల నీవు మను తిందువు అన్నాడు.
ఇది చాలా మంది మరి పాము మన్ను తింటదా, పాము మన్ను తింటదా అని అడగడం మొదలుపెట్టారు. ఇక్కడ శపించింది ఒకే ఒక సర్పాన్ని, అన్ని పాములు మన్ను తినవు. తింటే ఏది తినాలి? ఏది శపించబడిందో అదే తినాలి. ఎందుకంటే బైబిల్లో ఎవని పాపం వాడిదే, ఎవని శాపం వాడిదే అని చెప్పాడు దేవుడు. మళ్ళీ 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 చెప్తున్నా వినండి, ఎవడి పాపం వాడిదే, ఎవని శాపం వాడిదే. ఒకని పాపం మరొకడికి అప్లై కాదు, ఒకని శాపం మరొకడికి అప్లై కాదు. కానీ దాని ఫలితాన్ని పొందుకుంటారు, అది వేరే విషయం, నేను మాట్లాడతాను, అది కూడా చెప్తాను. అయితే ఇక్కడ ఒక విషయం రాయబడింది, పాములు మన్ను తినవు, ఈ పాము మాత్రమే తింటది. ఎందుకంటే తప్పు చేసింది ఒక పామే. ఈ పాము తప్పు చేస్తే మిగిలిన సర్పాలన్నిటికీ ఎందుకు మన్ను తినమని శాపిస్తాడు? కాబట్టి ఇది ఒక్కటే మన్ను తింటది. అర్థమైందా? ఎక్క వెళ్ళిపోదాం.
చూశారు కదండి, ఈ వీడియోలో ఇక్కడ ఈయన గారు చాలా ఆశ్చర్యకరమైన రీతిలో చాలా చక్కగా వివరించారు. నిజమండి, నమ్మండి, నేను నిజం చెప్తున్నాను. ఈయన గారు చాలా చక్కగా అందరూ ఆశ్చర్యపోయేలాగా వివరించారు. ఇతను అజ్ఞానంలో ఉండి ఇప్పటి వరకు క్రైస్తవ్యంలో ఉన్న అజ్ఞానాన్ని తొలగింపచేస్తా అని అహంకారంగా పలికిన మాటలు నిజంగానే ఆశ్చర్యానికి గురి చేశాయి. పాముకు వచ్చిన శాపంని గురించి వివరిస్తూ, శపించింది ఒకే ఒక సర్పాన్ని, అన్ని పాములు మన్ను తినవు, ఏ సర్పమైతే శపించబడిందో ఆ సర్పమే మన్ను తింటుంది, పాములు అన్ని మన్ను తినవు అని సగం వచనాన్ని వివరించి ఇక వెళ్ళిపోదాం అంటూ ఆదికాండం మూడవ అధ్యాయం పదహారవ వచనానికి వెళ్ళారు. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఇప్పుడు మనము ఇతను వివరించింది నిజమో కాదో లేఖనానుసారంగా పరిశీలించి తెలుసుకుందాం. అయ్యా సార్, ఎక్కడికి వెళ్ళిపోయేది? ఆగండి ఆగండి, ముందు ఇది నిజమో కాదో తేల్చుకుందాం, తర్వాత ముందుకు వెళ్దాం. మీరు మాయమాటలు చెప్పేసి మీరు చెప్పింది సత్యమని అందరినీ నమ్మింపజూస్తున్నారు, అది కుదరదు. ఇక్కడ ఆగండి కాస్త, ఇది సత్యమో కాదో చూద్దాం. ముందుగా మనము ఆదికాండము మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం. నేను చదువుతాను వినండి. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. దేవుని అందు ప్రియమైన వారలారా, జాగ్రత్తగా రెండు పదాలు గుర్తుంచుకోండి. కడుపుతో ప్రాకుచు అనొక పదము, రెండవది మన్ను తిందువు అనొక పదము. ఈయన గారు వివరించిన ప్రకారము ఇక్కడ శపించబడిన సర్పం మాత్రమే మన్ను తినాల, ఇంకే సర్పం కూడా మన్ను తినదు. ఇది నిజమా కాదా చూద్దాం. మరి ఇంకెక్కడైనా లేఖనములు సర్పము మన్ను తింటున్నట్టు చూపుతున్నాయో లేదో చూసి ఒక కంక్లూజన్కి వద్దాం, ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అని. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో స్పష్టముగా ఇలా రాయబడి ఉంటుంది, సర్పమునకు మన్ను ఆహారమగును. చూడండి, ఆదికాండంలో మూడో అధ్యాయంలో పద్నాలుగో వచనం రాయబడినట్లే ఇక్కడ కూడా యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో సర్పమునకు మన్ను ఆహారమగునని రాయబడి ఉంది. ఇంకెక్కడైనా ఉందా చూద్దాం. ఇలాగా మీకా ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము ఇక్కడ స్పష్టంగా ఇలాగ రాయబడి ఉంది, సర్పములాగున వారు మన్ను నాకుదురు. ఏ విధంగా అయితే ఆదికాండం మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్పబడిందో సర్ప మన్ను తింటుందని, అలాగనే యెషయా గ్రంథంలో చెప్పడం చూస్తున్నాము, అలాగనే మీకా గ్రంథంలో కూడా చెప్పడం చూస్తున్నాము. ఈయన గారి లాజిక్ ప్రకారము ఏ సర్పం అయితే శపించబడిందో ఆ సర్పం మాత్రమే మన్ను తినాలా, ఇంకే సర్పం కూడా మన్ను తినకూడదు. మరి ఏంటండి దేవుడు ఇక్కడ తప్పుగా రాయించి పెడుతున్నాడా? ఈ మనుషుడు నిజం చెప్తున్నాడా? దేవుడు నిజం చెప్తున్నాడా? ఈయన గారి లాజిక్ ప్రకారము ఈయన గారు దేవుని అబద్ధికుని చేస్తున్నారు. మరి వాస్తవానికి ఇతడు అబద్ధికుడా దేవుడు అబద్ధికుడా కూడా చూసి తెలుసుకుందాం. సర్పంలో జాకబ్ సన్స్ ఆర్గన్ అనే ఒక ఆర్గన్ ఉంటుంది. ఆ ఆర్గన్ ద్వారా ఇది ప్రతి సర్పంలోనూ ఉంటుంది. ప్రతిరోజు మన్ను తింటూనే ఉంటుంది. అది మీకు స్క్రీన్ పై దానికి సంబంధించిన చిన్నపాటి వివరణ ఆంగ్లంలో రాసి పెట్టాను, చూడండి. జాకబ్ సన్స్ అనే ఒక అవయవము, చిన్నపాటి అవయవము సర్పము నోటిలోని అంగలికి ఉంటుంది. ఇది ఇది ప్రతిసారి మన్ను తింటూనే ఉంటుంది. అంటే దీనిని బట్టి దేవుడు ఏదైతే పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టాడో అది సత్యము. ఇతను చెప్తున్న వివరణ తప్పు, ఇతను అబద్ధికుడు. దేవుని యందు ప్రియమైన వారలారా, ఇలాంటి వారిని గురించి రోమపత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో చక్కగా వ్రాయబడి ఉంది. నేను చదువుతాను వినండి. నీ మాటలలో నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లు నీవు వాద్యమాడునప్పుడు గెలుచునట్లును అని వ్రాయబడిన ప్రకారము ప్రతి మనుష్యుడును అబద్ధికుడగును, గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు. దేవుని వాక్యము సత్యమైన వాక్యము, దేవుని వాక్యము నమ్మదగిన వాక్యము. మనుష్యులను నమ్ముట కంటే దేవుడి నమ్ముట ఎంతో మేలు, శ్రేష్టము. చూశారు కదండి ఎంత పచ్చిగా అబద్ధం ఆడేస్తున్నాడో. మన్ను తినదని చెప్పేసి సగం వచనంలో ఆపేసి ఇంకెళ్ళిపోదామంటున్నాడు. కానీ వచనం కంప్లీట్ గా చదివితే ఇంకా ఇతను స్పష్టంగా అబద్ధము ఆడుతున్నాడని ఇట్టే అర్థమవుతుంది. మరొకసారి నేను పూర్తి వచనం చదువుతాను చూడండి. ఆది కాండము మూడో అధ్యాయం పద్నాలుగో వచనము. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీని చేసినందున పశువులన్నిటిలోను భూజంతువులన్నిటిలోను నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మన్ను అనే పదమునకు వివరణ ఇచ్చాను, అది స్పష్టమైపోయింది. ప్రతి పాము మన్ను తింటుందన్న స్పష్టత వచ్చింది కదా. ఇప్పుడు కడుపుతో ప్రాకుచు అనే పదానికి నేను ఈయన్ని ప్రశ్నిస్తున్నాను. అయ్యా, ఏ పాముకైతే శాపము వచ్చిందో ఆ పాము మాత్రమే కడుపు మీద ప్రాకాలి. మరి ఇప్పుడున్న సర్పములు కడుపుతో ఎందుకు ప్రాకుతున్నాయి? నా ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. Thank you.